పాలిటెక్నిక్ వచ్చిన మన పాలిటెక్నిక్.
స్థానిక ఎమ్మెల్యే గారికి, వివిధ క్రీడా సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, పీటీ స్టూడెంట్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం సార్. ఈనాటి కార్యక్రమం
లేని విధంగా తెలంగాణ ప్రభుత్వము సీఎం కప్ అనేటువంటి లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసింది. ఇది సెకండ్ ఎడిషన్. చాలా అద్భుతంగా గ్రామీణ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి పిల్లల్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరం 42 క్రీడాంశాల్లో మరి ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈసారికి 45 క్రీడాంశాలలో మరి ఇంకొక 5 పెంచి 47 అంశాలతో ఈ టోర్నమెంట్ చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పకడ్బందీగా పక్కాగా ప్రణాళిక రచించలేదు. ఒక రెండు మూడు రాష్ట్రాలు చేసినాయి, కానీ వారు ఫెయిల్ అయ్యారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ను చాలా మెచ్చుకోవడం జరిగింది. Welcome ma'am and welcome స్థానిక ఎమ్మెల్యే గారికి. మా యొక్క నిజామాబాద్ జిల్లా క్రీడా శాఖ చాలా మంది అంతర్జాతీయ క్రీడాకారులకు వేదిక ఇది. నిఖత్ జరీన్ గారు ఇండియన్ ప్రపంచ నంబర్ 1 బాక్సరు, మన నిజామాబాద్ ముద్దుబిడ్డ మ్యామ్. అలాగే హుస్సాముద్దీన్ కామన్వెల్త్ గేమ్స్లో మరి మెడల్ సాధించి
ఉద్దేశించి స్థానిక ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూర్యనారాయణ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్పోర్ట్స్ ఆఫీసర్ మోహన్ గారు మరియు అనేక ఈవెంట్లో నిర్వహిస్తున్న కోచ్లకు, ఆఫీసర్లకు, విద్యార్థులకు మరియు మీడియా మిత్రులందరికీ
అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నిజామాబాద్ జిల్లా కానీ, నిజామాబాద్ నగరం కానీ అన్ని కళలకు, స్పోర్ట్స్కు, యోగాకు, కళలకు, కళాకారులకు, కవులకు ఇది ఒక మంచి అడ్డా మేడం. ఎందుకంటే ఇక్కడ వాతావరణం కానీ, మరి ఆ నీర, ఆ భూమి అటువంటిది. జాతీయ అంతర్జాతీయ స్థాయికు ఎదిగిన కళ క్రీడాకారులు ఇక్కడ ఉండడం మనందరికీ కూడా గర్వకారణం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న విద్యార్థులందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, స్పోర్ట్స్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. దాంతోపాటు చదువుని కూడా అశ్రద్ధ చేయాలి. మొన్ననే మనం చూసినాం, మన నిజామాబాద్ ముద్దుబిడ్డ నిఖత్ జరీన్ గ్రూప్ పోస్ట్ రావడం జరిగింది ఆమెకు ఒలింపిక్స్ మెడల్ తర్వాత she became DSP. అదేవిధంగా ఎండల సౌందర్య కానీ, సౌమ్య గారు కానీ, అనేక మంది క్రీడాకారులు ఇక్కడ. మీరు స్పోర్ట్స్తో పాటు చదువు, నిజామాబాద్కు భవిష్యత్తులో మంచి పేరు తేవాలని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, ఎటువంటి దృష్టి వీటి మీద ప్రత్యేకంగా రెండింటి మీద పెట్టాలి. మిగతా అలవాట్లకు ఎక్కడ కూడా లోను కాకుండా మీరందరూ కూడా భవిష్యత్తులో మంచిగా ఫ్యూచర్ మీకు ఎదగాలని నేను కోరుకుంటూ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తుంటూ మరి ఒక
సార్, అలాగే మన
ఎంతమంది అలసిపోయి ఉన్నారు? All are active? Okay. So ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి, డివైఎస్ఓ పవన్ గారికి, కోచెస్కి, స్టూడెంట్స్కి, ఫ్యూచర్ నిఖత్ జరీన్కి, ఫ్యూచర్ లయనల్ మెస్సీస్కి, మొహమ్మద్ సిరాజెస్కి, మీడియాకి అందరికీ నా యొక్క నమస్కారం. నేను మీ కొత్త జిల్లా కలెక్టర్ని, మీ స్నేహితుడిని ఇలా త్రిపాఠి. నిజామాబాద్కి ఉన్న అరుదైన ఘనత గురించి ఇందాక పెద్దలు అందరు చెప్పి ఉన్నారు. మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ సీఎం కప్ మనం మన జిల్లా స్థాయిలో ఆడిన తర్వాత మనకి రాష్ట్ర స్థాయిలో కూడా ఒక పోటీ ఉంటుంది. సో దాంట్లో కూడా తప్పకుండా మీ అందరూ గెలవాలి, మీ అందరూ ఒక ప్రత్యేక స్థానాలు మన జిల్లా కోసం సాధించాలి అని కోరుకుంటున్నాను. దానికోసం మీకు కావాల్సిన సదుపాయాలు కావచ్చు, సహకారాలు కావచ్చు, తప్పకుండా డివైఎస్ఓ గారు మా స్పోర్ట్స్ శాఖ నుంచి మేము ఇస్తాము. ఇది కాకుండా మీకు ఇంకా ఏమైనా సౌకర్యాలు కావాలంటే ప్లీజ్ మా దృష్టికి తీసుకొని రండి. So also to add, your collector is a former swimmer. నేను back stroke, breast stroke, free style, butterfly, so అన్ని జాతీయ స్థాయిలో ఆడి ఉన్నాను. దాని తర్వాత కొంచెం ఎమ్మెల్యే గారు చెప్పినట్లు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సి వచ్చింది. నాట్ ఇష్టంతో కాదు, కొన్ని పరిస్థితి వల్ల. బట్ స్పోర్ట్స్ అంతా ఇంపార్టెంట్. మేము ఐఏఎస్లో సెలెక్ట్ అయిన తర్వాత మాకు ఒక ఉస్తాద్ కేటాయించారు. ఉస్తాద్ అంటే ఉస్తాద్ క్యా హోతా హై? ఇన్స్ట్రక్టర్. ఆయన ITBP నుంచి, పారామిలిటరీ ఫోర్సెస్ నుంచి రిటైర్ అయి మా అకాడమీకి వచ్చారు. IASలో సెలెక్ట్ అయిన తర్వాత మనసులో ఏముంటుంది? మొత్తం మహారాజా పృథ్వీరాజ్ లాగా మొత్తం ప్రపంచంని గెలిచి ఉన్నాము అంతే కదా, పైకి ఉంటాము. మళ్ళీ మసూరి వెళ్ళిన తర్వాత ఆ ట్రైనింగ్లో ఆ ఉస్తాద్ మార్నింగ్ 4:30కి, మసూరి అంటే విపరీతంగా చలి ఉంటుంది, 6 degrees, 0 degrees temperatures. ఆ టెంపరేచర్లో ఆయన 4:30, మార్నింగ్ 4:30కి అందరికీ, ప్రతి ఒక్క రూమ్కి తన మనిషిని పిలిపించి కింద ఒక 1 కిలోమీటర్ కింద ఒక గ్రౌండ్ ఉండే, రన్నింగ్ గ్రౌండ్, అక్కడికి పిలిచేవారు. సో అప్పుడు అయితే చాలా కోపం వచ్చేది, ఎందుకు ఇప్పుడు ఇవి అన్ని క్రీడలు వీడలు, IAS అయ్యాము, కలెక్టర్ అయ్యాము, కొంతమంది ఎస్పీలు కమిషనర్ అయ్యారు, ఎందుకు ఇవి అన్ని స్పోర్ట్స్ మీద అంత ఫోకస్? బట్ యాక్చువల్లీ మీ బాడీ ఫిట్ ఉంటేనే మీ మైండ్ ఫిట్ ఉంటుంది, మీ మైండ్ ఫిట్ ఉంటేనే మీరు సరిగా కలెక్టర్ అయినా, ఎస్పీ అయినా, సబ్ కలెక్టర్ అయినా మీరు మంచిగా పని చేయగలుగుతారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ మీద, స్టడీస్ మీద ఇష్టం ఉన్నప్పటికీ కూడా మీరు ఫిట్ ఉండాలి. ఓకే, మీరు ఫిట్ ఉంటేనే మీరు ఏదైనా సాధించుకోవచ్చు. ఇందాక పెద్దలు నిఖాత్ జరీన్ గారి గురించి చెప్పారు. ఎంతమందికి మొహమ్మద్ సిరాజ్ గురించి ఐడియా ఉంది? అందరికీ ఉంది. ఎందుకు ఉంది? ఆయనకి కూడా ఒక గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్ట్ వచ్చింది, DSP అనుకుంటా. He is the only bowler in IPL to get a hat-trick. ఆయన 3 వరుసగా క్రమంగా బౌలింగ్ చేసేటప్పుడు he took 3 wickets in IPL. And ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసా మీ అందరికీ? చాలా పేదరికం, చాలా పువర్ కుటుంబానికి చెందిన ఆయన. మీ మనసులో పరిమితి పెట్టాల్సిన అవసరం లేదు. ధనవంతుడు కావచ్చు, సామర్థ్యవంతుడు కావచ్చు, ఒకవేళ మీరు ప్రతిభావంతుడు ఉంటే అదే చాలు. So I wish you all the very best. మీ అందరూ మన రాష్ట్ర స్థాయిలో కూడా మన NIZAMABAD జిల్లాకి, మీ కోచెస్కి, మీ టీచర్స్కి మంచి పేరు తీసుకొని రావాలి అని కోరుకుంటూ I wish you all the very best. ప్రత్యేకంగా చిన్నారిని చూసి అయితే చాలా సంతోషం అనిపిస్తుంది. మీ అందరు ఏం స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తారు? What is there sports? Ambulance ఉండాలి ఇక్కడ. And local medical officer, ORS ఆ ప్యాకెట్స్ కూడా అందుబాటులో ఉండాలి. Okay, all the best. Okay, thank you and have a fruitful competition. Okay, గెలుపు ఓటమి మన చేతిలో ఉండదు. ఓకే, బట్ మీరు మనస్ఫూర్తితో పార్టిసిపేట్ చేయడమే చాలు. Thank you.
చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టండి. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. క్లాప్స్ కొట్టండి.
పాత కలెక్టరేట్ గ్రౌండ్ వరకు ఈ టార్చ్ రిలే కొనసాగుతుంది.